Hi friends, welcome to Manju Ruthvika channel. మేము న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చూడండి ఫుల్ వీడియో. మేమైతే 9కి ముగ్గు వేయడం స్టార్ట్ చేసామండి. ఇంకా దానికి 2 అవర్స్ పట్టింది. మేము ఎంత కాదనుకున్నా కానీ చిన్నగా వేద్దాం అట్లా అని. ఇంకా అప్పటికే పిల్లలు స్టార్ట్ చేసిర్రు డ్యాన్స్ చేయడము. ఇంకా ముగ్గేస్తూ ఉన్నాము. ఎంత చిన్న ముగ్గేద్దాం అనుకున్నా కానీ ఇంకా దానికే చాలా ల్యాగ్ అయింది. 2 అవర్స్ పట్టింది టైము. ఇంకా పక్కనున్న ఆంటీ వాళ్ళు కొంచెం జరసేపు ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటా ముగ్గు స్టార్ట్ చేసినాము. ఇంకా కలర్ మొత్తం ఇంకా ఫుల్ చేసేసి మళ్ళీ దాని మీద నుంచొని ముగ్గుతోటి మళ్ళీ డిజైన్ చేసినాము. మా ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకా ఫైనలీ ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి. ఇంకా అక్కడికే టైం అయిపోయింది. 11:30, 11:40 అయ్యింది. కేక్ కట్ చేసుకుందామని అన్నీ సెట్ చేసుకుంటున్నాము. స్టూల్స్ అవన్నీ పెట్టుకుంటున్నాము కేక్ కట్ చేసుకుందామని, టైం అయింది అనేసి. ఇంకా షైనీకి అయితే ఆత్రం ఆగట్లేదు, ఎప్పుడు కేక్ కట్ చేద్దామా ఎప్పుడు తిందామా అనేసి చూస్తుంది. ఫస్ట్ మా కేక్ పెద్దది పెట్టారు, వాళ్ళంతా తినేస్తారేమో అనేసి దానికి ఫీలింగు. మీ కేక్ పెట్టలేదు మా కేక్ పెట్టారు ఫస్ట్ అనేసి చెప్తుంది, అది మూలుగుతుంది. అలాగే చూడండి హాయ్ చెప్తుంది అందరికీ. ఇంకా స్టూల్స్ అవన్నీ సెట్ చేసుకుంటున్నాము, కేక్ కట్ చేసుకుందాము టైం అయిపోతుందని. షైనీకి చూడండి ఎట్లా చూస్తుందో. అది 500 పెట్టి తెచ్చారంట కేకు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 500కి హాఫ్ కేజీ చేసుకుంటే పావు కేజీ కేక్ వచ్చింది. అందుకని మేము నోరు మూసుకున్నాం, నవ్వుతూ ఉన్నాము, ఎందుకే ఆన్లైన్లో చేసుకున్నారు, అంత కాస్ట్ 500 పట్టింది, పావు కేజీ కేక్ వచ్చింది అనేసి. షైనీ ఎక్కిరిస్తుంది, మీ బుడ్డ కేకు మాది పెద్ద కేకు అనేసి. ఇంకా స్టార్ట్ చేసిర్రు ఫొటోస్ తీయడము, స్నాపులు, స్టేటస్ పెట్టుకోవడము. ఇంకా దానికోసం జరసేపు వెయిట్ చేసాము, ఫొటోస్ కోసము స్నాప్ల కోసం అనేసి.
ఇంకా ఫోన్ సరిగ్గా వీడియో వస్తుందా లేదా అని నేను సెట్ చేసుకొని వచ్చాను. ఇంకా షైనీ క్యాండిల్ తెస్తా ఉంది, క్యాండిల్ వెలిగిద్దామనేసి. లయ స్నాప్ కోసం పిక్స్ తీసుకుంటుంది. షైనీ చూడండి డ్యాన్స్ స్టార్ట్ చేసింది. ఎప్పుడు కట్ చేద్దామా, ఎప్పుడు తిందామా అనేసి టైప్లో చూస్తుంది అది. ఆగట్లేదు షైనీ అయితే, పాట లేకపోయినా డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఇంకా మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదండి. ఇంత కాడికే తీసాము, అదే ఎంతో కష్టం మీద తీసాము. మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. మేమైతే నార్మల్గానే చేసుకున్నాము. షైనీ చూడండి ఎట్లా నించుందో, ఎప్పుడు టైం అవుతుందా ఎప్పుడు తిందామా అనే టైప్లో. ఇంకా లయ ఫొటోస్ తీసుకుంటుంది స్టేటస్ పెట్టుకుని. కానీ ఇంకా అందరూ స్టేటస్ అవ్వంగానే ఇంకా టైం అయింది. బయట ఒకటే బాంబులు వేస్తున్నారండి. ఇంకా ఫోన్ దగ్గరికి వచ్చి అందరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. ఎందుకంటే బయట అందరు బాంబులు వేసేసరికి వాయిస్ అసలు వినిపిస్తలేదని వాయిస్ తీసేసినాను. అసలు మా వాయిసే మాకు వినిపిస్తలేదు, అంతలాగా వేసారు బాంబ్స్. ఇంకా అందరు అరుస్తున్నారు చూడండి, happy new year happy new year అని అన్ని. ఇంకా మీకు కూడా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. లేట్ అయ్యింది వీడియో పోస్ట్ చేసేసరికి.
ఇంకా కేక్ కట్ చేసుకొని అందరం తలా <laughs> తింటున్నాము. ఇంకా కేక్ కట్ చేస్తూనే ఉన్నారు, అసలు ఆగట్లేరు, పీస్ పీస్ చేసేస్తున్నారు. ఈ వీళ్ళు ఎట్లాగో పెట్టారని ఇంకా మేమే తీసేసుకొని తిన్నాము. ఎంతసేపు వెయిట్ చేయాలా అనేసి నేనే స్టార్ట్ చేసిన తినిపియడము. మరి వీళ్ళు ఎలాగో పెట్టేటట్టు లేరు, అందుకని నేనే తీసి సుప్రియకి పెట్టేసిన ఫస్ట్. ఇంకా స్టార్ట్ చేసిర్రు చూడండి ఇంకా కేక్ తినిపించుకోవడము. శృతికి పూస్తుంది తినిపించేసి. ఆడుకుంటున్నారు వాళ్ళు కేక్ తోటి. షైనీ ఆగట్లేదు, ఎప్పుడు పాట పెడితే ఎప్పుడు డాన్స్ చేద్దామా అనేసి. ఇంకా నోరు తెరుస్తుంది చూడండి, ఇంకా తిందాం అనేసి కేకు. ఇంకా తలా పీస్ తినేసి ఇంకా ఫైనల్లీ ఆంటీ వచ్చింది పెట్టనీకి కేకు. ఇంకా అందరం ఇంకా కేక్ తింటా ఉన్నాము. ఇంకా తినేసి అందరు మొత్తుకుంటున్నారు, happy new year, happy new year అనేసి. ఇంకా షైనీ చేసే కామెడీకి అందరు నవ్వుతున్నారు. ఎంతగానో తింటావే కేక్, దగ్గొస్తుందని ఆంటీ అంటుంటే అందరు నవ్వుతున్నారు. ఇంకా న్యూ ఇయర్ ఇంకా మా ఆయన వచ్చిండు. ఇంకా షైనీ పోయి కట్ చేసి తినిపించకుండా చేతిలో పెడుతుంది. ఇంకా ఆంటీ వాళ్ళ కేక్ తెస్తా ఉండు అనేసరికి ఆంటీ వాళ్ళ కేక్ కట్ చేసుకొని వచ్చింది, ఆ బుడ్డ కేకు. ఇంకా కట్ చేసుకుపోయి పెడుతుంది. వాళ్ళ డాడీకి చెప్తుంది, ముందు తిన్నది మన కేకు, ఇదేమో ఆంటీ వాళ్ళ కేక్ అనేసరికి ఇంకా వెళ్ళిపోయిండు. మేము ఆంటీ వాళ్ళ ఇంట్లోనే కట్ చేసుకున్నామండి కేకు అందరం కలిసి. ఇంకా షైనీ ఆగట్లేదు డ్యాన్స్ చేద్దామని. ఇంకా ఫైనల్లీ ఫొటోస్ దిగేసి మా న్యూ ఇయర్ని ఎండ్ చేసేసినాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.